పర్యావరణం ఖరాబ్ కాకుంటుండనీకి గిప్పటికే శానా జాగల్లా ఎకో విగ్రహాలనే పెట్టుకొని పూజలు చేస్తున్నారు కదా భక్తులు. ఇక అట్లనే కామారెడ్డి జిల్లాలున్న గీళ్ళు కూడా గట్లనే వెరైటీగా గవ్వలతో తయారు చేసి పెట్టిండ్రు గణపతిని. అంతకు మొదలు మట్టి గణపతులు, కొబ్బరికాయలతోని చేసిన గణపతులకు 9 వద్దులు పూజలు చేసి మొక్కులప్ప చెప్పుకున్నారట. కానీ గీ తాప వెరైటీగా 80 కిలోల గవ్వలను కోల్కతాకెంచి తెప్పించి ఆడున్న కళాకారులతో ఏపిచ్చిండ్రట గిట్లా. ఇక గీ గవ్వల గణపతి చుట్టూతా 1101 మట్టి విగ్రహాలను కూడా పెట్టుకొచ్చి పూజలు చేస్తున్నారు. ఇక ప్రతేడాది గిట్లనే తీరొక్క గణపతులను తయారు చేసి పెట్టే వరకు చుట్టుముట్టున్న పబ్లిక్ అందరూ చూడనికి మస్తు లైన్లు కడుతున్నారట. అన్ని ఊళ్ళల యూత్ కూడా గిట్లనే కెమికల్స్ తోని తయారు చేసిన గణపతులను కాకుండా ఎకో ఫ్రెండ్లీ గణపతులను చేసినట్టయితే కాలుష్యం అనేది ఉండది పోన్రి అని అనబట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. ఇక ఈ ముచ్చట ఇట్లుంటే గీ నడుమ కలకత్తా ఆర్జీకర్ దావకల్లా జరిగిన ముచ్చట మీద కూడా థీమ్ గణపతిని తయారు చేసి పెట్టిండ్రు ఇంకొందరు భక్తులు. కోర్టులు, లాయర్లు, పోలీసోళ్ళు ఆర్జీకర్ ఘటనపై న్యాయం చేత్తలేరు. ఇక తప్పు చేసినోళ్లను నువ్వే గట్టిగా శిక్షించాలే దేవుడా అన్నట్టే కాలేజీ బంగ్లా మీద గణపతిని తయారు చేసి పెట్టిండ్రు గిట్లా.